ఒకరేమో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్యే, మరొకరేమో రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీకి చెందిన ఓడిన కంటెస్టెంట్ అభ్యర్థి. అయితే ఎమ్మెల్యేగా గెలిచిన నేత కంటే ఓడిన అధికార పార్టీ నేత హవానే ఆ నియోజకవర్గంలో ఎక్కువగా కొనసాగుతోందట. ఇదే విషయం ఇద్దరి మధ్య ప్రోటోకాల్ రగడకు దారితీస్తోందట. తనకు జరిగిన అవమానంపై సదరు ఎమ్మెల్యే అసెంబ్లీలో ప్రస్తావిస్తే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏవి అంటూ ఇటు నుంచి కౌంటర్స్ వినిపిస్తున్నాయట. ఇంతకు ఏంటా నియోజకవర్గం, నేతల మధ్య ఉన్న ప్రోటోకాల్ రగడ ఏంటి? Was this off the record story.
గెలిచిన ఎమ్మెల్యేలను కాదని అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన కాంగ్రెస్ లీడర్లకే ప్రభుత్వం గౌరవ మర్యాదలు ఇస్తున్న ఘటనలు పలు నియోజకవర్గాల్లో చర్చనీయాంశమవుతున్నాయి. ఈ ప్రభుత్వంలోనే కాదు, గత ప్రభుత్వంలోనూ ఇదే సంస్కృతి కొనసాగింది. ప్రజల చేత ఎన్నికైన వారిని కాదని ఓటమి చెందిన రాజకీయ నాయకులకు అధికారులు ఊడిగం చేయడమేంటంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. రాజకీయ చైతన్యానికి మారుపేరుగా వ్యవసాయ రంగంలో అగ్రగామిగా నిలుస్తున్న ప్రాంతం ఆర్మూర్. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్మూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి పైడి RakeshReddy ఎమ్మెల్యేగా గెలుపొందారు. కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ప్రొద్దుటూరి VinayReddy, బీఆర్ఎస్ నుంచి బరిలో నిలిచిన మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిలు ఓటమి పాలయ్యారు. ఆర్మూర్లో గెలిచిన ఎమ్మెల్యేతో పాటు కాంగ్రెస్ అభ్యర్థిగా ఓడిన నేతలిద్దరూ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాల్సిన అవసరం ఉంది. కానీ గత కొద్ది రోజులుగా ఇద్దరి మధ్య ప్రోటోకాల్ రగడ కొనసాగుతోంది. ప్రోటోకాల్ విషయంలో ఇద్దరు బెట్టు వీడటం లేదు. ఎవరికి వారే సమీక్షలు నిర్వహిస్తూ అధికారులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. ఎమ్మెల్యే పైడి RakeshReddy, ఆర్మూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జి వినయ్ రెడ్డిలకు ఏం చెప్పాలో తెలియక అధికారులు ఇద్దరి మధ్య నలిగిపోతున్నారు. అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన నాటి నుంచి RakeshReddy వర్సెస్ VinayReddy మధ్య కోల్డ్ వార్ సాగుతోంది. నిధులు ఇవ్వటం లేదని బీజేపీ ఎమ్మెల్యే RakeshReddy పలుమార్లు బహిరంగంగానూ అసెంబ్లీ వేదికగా ఆరోపణలు చేస్తున్నారు. ఉత్తర తెలంగాణ నిధులు దక్షిణ తెలంగాణ నేతలు మళ్లించుకుంటున్నారని బహిరంగ విమర్శలు గుప్పిస్తున్నారు. గతంలో ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో స్థానిక ఎమ్మెల్యే ఫోటో పెట్టలేదని బీజేపీ నేతలు ఫ్లెక్సీలను చించేసి నిరసన తెలిపారు. ఫ్లెక్సీ తెచ్చిన వివాదం అధికార కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య ఉద్రిక్తతలకు దారితీసింది. రెండు పార్టీల నేతల మధ్య వాగ్వాదం తోపులాటకు కారణమైంది. ఆర్మూర్లో అప్పటి ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు పర్యటన సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ఎంపీ ఎమ్మెల్యే ఫోటో పెట్టకపోవడంతో మొదలైన ప్రోటోకాల్ వివాదం రెండు పార్టీల నాయకులు నెట్టివేసుకునేదాకా వెళ్లింది. ప్రోటోకాల్ పాటించడం లేదని ఎమ్మెల్యే RakeshReddy విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది గనుక ఆ పార్టీకి చెందిన ఓడిన నేత సమీక్షా సమావేశాలు నిర్వహిస్తే అధికారులు వస్తున్నారని వాపోయారు సదరు బీజేపీ ఎమ్మెల్యే. ఓడిన కాంగ్రెస్ నేతకు ప్రోటోకాల్ ఇస్తున్నారని, గెలిచిన ఎమ్మెల్యేకు ప్రోటోకాల్ ఇవ్వటం లేదని జిల్లా పర్యటనకు వచ్చిన మంత్రులు, జిల్లా కలెక్టర్, అసెంబ్లీ స్పీకర్కు ఎమ్మెల్యే పైడి RakeshReddy ఫిర్యాదు చేశారు.
ఆర్మూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం, నిధుల సమీకరణ కోసం ఎవరిదారి వారిదే అన్నట్టుగా రాజకీయాలు కొనసాగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో పైడి RakeshReddy ఇచ్చిన హామీలపై నిలదీస్తూ ఆర్మూర్ నియోజకవర్గ ప్రజల పేరుతో వాల్ పోస్టర్లు వెలిశాయి. వాల్ పోస్టర్లలో ఎమ్మెల్యేలకు పలు ప్రశ్నలు సంధించారు. దీనికి సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేశారు. ఈ వాల్ పోస్టర్ల తతంగం వెనుక ఎవరున్నారు అనేది తెలియకపోయినా ఇది రాజకీయ ప్రత్యర్థుల పనేనని, RakeshReddy ఎదుగుదలను చూసి ఓర్వలేని వారే ఇది చేసి ఉంటారని ఎమ్మెల్యే అనుచరులు, ఆయన సానుభూతి పరులు అంటున్నారు. రూపాయికే వైద్యం, యువతకు ఉపాధి ఎక్కడా అంటూ వాల్ పోస్టర్లో రాకేష్ రెడ్డిని ప్రశ్నించారు. ప్రతి నిరుపేదకు ఇల్లు మంజూరు చేయిస్తానన్న హామీ ఎక్కడా అంటూ నిలదీశారు. ఏడాదిలో ఊరికి 10 ఇళ్లు సొంతంగా ఇస్తానన్నావు, అవెక్కడని ప్రశ్నిస్తూ వెలిసిన ఫ్లెక్సీలు కలకలం సృష్టించాయి. కేవలం కాంగ్రెస్ పార్టీ గెలిచిన నియోజకవర్గాల్లోనే వ్యవస్థలు సక్రమంగా నడుస్తుండగా మిగిలిన నియోజకవర్గాల్లో ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు విలువే లేకుండా పోతుందన్న విమర్శలున్నాయి. ఆర్మూర్లో మాత్రం ప్రోటోకాల్ రగడ రాజకీయ చిచ్చు పెడుతోంది.